జైసల్మేర్ నుంచి జోధ్పూర్ వెళుతున్న ఒక ప్రైవేటు బస్సులో మంగళవారం మధ్యాహ్నం అకస్మాత్తుగా మంటలు రేగి ఘోర ప్రమాదం చోటు చేసుకుంది. ప్రమాద సమయంలో బస్సులో 57 మంది ప్రయాణిస్తున్నట్టుగా ప్రత్యక్ష సాక్షులు తెలిపారు. ఈ ప్రమాదంలో ముగ్గురు చిన్నపిల్లలు, నలుగురు మహిళలు సహా ఇప్పటివరకు మొత్తం 19 మంది సజీవ దహనమయ్యారు. బస్సులో మంటలు వేగంగా వ్యాపించడంతో ప్రయాణికులు తీవ్ర భయాందోళన నెలకొన్నాయి. గాయపడ్డ వారిని దగ్గరలో ఆసుపత్రికి తరలించారు. అగ్ని ప్రమాదానికి గల కారణాలు ఇంకా తెలియాల్సి ఉంది. జైసల్మేర్ నుంచి జోధ్పూర్ వెళ్తున్న ఆ బస్సులో తాహయాట్ గ్రామ సమీపంలో మధ్యాహ్నం 3:30కు ఈ ఘోర ప్రమాదం జరిగింది. ప్రమాద సమయంలో ప్రైవేట్ బస్సులో మొత్తం 57 మంది ప్రయాణికులున్నారు. జైసల్మేర్ నుంచి మధ్యాహ్నం 3 గంటలకు బస్సు బయలుదేరగా సుమారు 20 కిలోమీటర్లు ప్రయాణించాక తాహయాట్ గ్రామం వద్ద బస్సు వెనుక భాగం నుంచి పొగ రావటం బస్సులో ప్రయాణికులు గమనించారు. అయితే చూస్తుండగానే క్షణాల్లో మంటలు రేగి మొత్తం బస్సును చుట్టుముట్టేశాయి. ప్రమాదం గురించి తెలియగానే సమీపంలో గ్రామస్తులు, వాహనదారులు ఆ బస్సు వద్దకు చేరుకుని సహాయక చర్యలు చేపట్టారు. వెంటనే పోలీసులు, ఫైర్ సిబ్బందికి సమాచారం ఇచ్చారు. గాయపడ్డ వారిని 3 అంబులెన్సుల్లో జైసల్మేర్లో జవహీర్ ఆసుపత్రికి తరలించారు. మృతుల సంఖ్య భారీగా పెరిగే అవకాశం ఉందని అధికార వర్గాలు చెబుతున్నాయి. ఇక బస్సు మంటల్లో కాలిపోతున్న దృశ్యాలు స్థానికులు వీడియో తీసి సోషల్ మీడియాలో పోస్ట్ చేయడంతో తెగ వైరల్ అవుతోంది. అందులో మంటలు భారీ ఎత్తున ఎగిసిపడుతుంటే దట్టమైన పొగతో ఆ ప్రాంతం మొత్తం నల్లగా మారిపోయింది. గాయపడ్డ వారికి మెరుగైన చికిత్స ఇవ్వాలని అధికారులు ఆదేశాలు జారీ చేశారు. అయితే బస్సులో ఒక్కసారిగా ఈ అగ్ని ప్రమాదం చోటు చేసుకునేందుకు గల కారణాలు ఏంటనేది ఇంకా తెలియరాలేదు. దీనిపై కేసు నమోదు చేసిన పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు.